హలో అందరికీ, welcome to my channel. nenumeesravya. ఈరోజు ఒక మంచి healthyrecipe మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ రెసిపీని మీరు బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు, snacks లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచి రెసిపీ అనమాట. పిల్లలకు కూడా నచ్చుతుంది. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందు ఒక బౌల్లోకి ఒక హాఫ్ కప్ దాకా తెల్ల జొన్నలు వేసుకుందాము. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోండి. ఒక టూ టు త్రీ టైమ్స్ చక్కగా వాష్ చేసుకోవాలి. ఇలా మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని సోక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు టిఫిన్ లాగా ప్రిపేర్ చేసుకోవాలంటే నైటే నానబెట్టేసుకోండి. ఈవినింగ్ టైం snacks లాగా చేసుకోవాలి అంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. వీటిని కనీసం ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ పాటు నానబెట్టాలన్నమాట. ఇక్కడ నేను నైట్ అంతా నానబెట్టిన తర్వాత మార్నింగ్ చూపిస్తున్నాను. సో చూడండి, ఇలా అయితే నానిపోతాయి. మరీ సాఫ్ట్గా కావు కానీ గట్టిగానే ఉంటాయన్నమాట. వీటిని ఇప్పుడు మనం కుక్ చేసుకోవాలి. వీటిని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోండి. అన్నిటిని కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఈవెన్గా అనుకొని దీంట్లోకి వాటర్ వేసుకోండి. జొన్నలు మునిగేలాగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోని ఒక టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. కుక్కర్కున్న మూత కూడా పెట్టేసుకొని పైన విజిల్ కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. సెవెన్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయేలాగా చూసుకోవాలన్నమాట. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకొని చూసుకుందాము. చూడండి, ఇక్కడ నాకైతే సరిగ్గా ఉడికాయి అనమాట జొన్నలు అనేది. ఒకవేళ మీకు ఉడకకపోతే మళ్ళీ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు సాఫ్ట్గా ఉంటాయి, చల్లారిన తర్వాత గట్టిగా అవుతాయి అనమాట. అందుకోసమే ఫస్టే సాఫ్ట్గా ఉడికించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక స్ట్రైనర్లోకి వేసుకుందాము. ఈ వాటర్ మీరు దేంట్లోకైనా యూజ్ చేసుకోవచ్చు, కర్రీస్లోకి. ఇప్పుడు వీటిని పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులోకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకోండి. వీటన్నిటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన మిర్చి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన కొన్ని ఉల్లిపాయలను కూడా వేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసిన కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుందాము. పసుపును కూడా ఒకసారి బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించిన జొన్నల్ని వేసుకుందాము. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకోండి, ఒక వన్ మినిట్ పాటు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఉప్పు ఉన్న కారం వాటికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతేనండి, మన jonnagugillu అయితే రెడీ అయిపోయాయి అనమాట. వీటిని గుగ్గిళ్ళు అంటారు, గుడాలు అంటారు. మీరు ఎలా అంటారో కమెంట్ చేయండి. మీరు తినే ముందు ఇలా ఆనియన్స్ వేసుకొని తినండి, చాలా బాగుంటాయి.
ఆనియన్స్ లేకపోతే క్యారెట్ కూడా వేసుకోవచ్చు అండ్ కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏమీ పెట్టకుండా. హెల్త్ కూడా చాలా మంచి రెసిపీ అనమాట. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. అండ్ అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇలా టిఫిన్ చేసుకొని తినేయచ్చు. అండ్ పిల్లలకి snacks బాక్స్లోకి కూడా పెట్టచ్చు అనమాట, హెల్తీగా పెట్టాలి అనుకుంటే. సో రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చో నాతోనే షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.